హాయ్ ఫ్రెండ్స్, మీ అందరు బాగున్నారా? మీ అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వచ్చి మొన్న వచ్చిన నేను మా మరదలు వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన తమ్ముళ్ళ దగ్గరికి. చూడండి, మా మార్నింగ్ రొటీన్ వచ్చి ఇక్కడ సైడ్ అయితే జొన్న గట్క అవుతుంది. ఇక్కడ వచ్చేసి పొట్టోళ్ళ కోసం ఉప్మా రెడీ అవుతుంది. క్యారెట్స్, ఆనియన్స్ అవన్నీ వేసి అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాము. ఇద్దరు పొట్టోళ్ళ కోసం ఇదిగో ఉప్మా రెడీ చేస్తున్నాము. మార్నింగ్ టిఫిన్ వీడియో ఇది. కరివేపాకు అయితే వేస్తున్నా. వాటర్ యాడ్ చేయాలి.
ఫ్రై కానీ
కరివేపాకు కొంచెం ఫ్రై అవ్వగానే
పనికా
వాటర్ అయితే యాడ్ చేద్దాం. ఉప్మా అంటే హాస్టల్లో తినమంటే అస్సలు తినకపోయేది. ఇప్పుడు పొట్టోళ్ళ కోసం చేస్తున్నాము. ఇంకా ఇంతకీ ఒక ఫైవ్ కప్స్ అయితే యాడ్ చేస్తుంది. అంటే జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది, ఇంకా పిల్లలు కూడా మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పి ఎప్పుడైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాం సరిపడా.
మంచి టేస్ట్.
ఇంకా మూతేద్దాం. ఇప్పుడైతే మేము చాయ్ తాగుతున్నాము. చూడండి ఎంత పెద్ద గ్లాసులో పోసుకున్నా. చిన్నప్పటి నుంచి ఇట్టే ఇంత పెద్ద గ్లాస్ తాగుతా అన్నట్టు చూస్తే ఇలా తక్కువనే ఉంటది. ఇప్పుడైతే తగ్గించిన అంతగానో తాగుతలేం కానీ ఇందులో అప్పాలు వేసుకొని తినేది చిన్నప్పుడు ఎక్కువ. ఓకే ఫ్రెండ్స్, జ్యూసీ
ఏంది ఒక
హెల్దీ జొన్న గట్క అయితే రెడీ అయిపోయింది. ఉప్మా చేసింది కానీ ఇంకా ఉప్మా పిల్లల కోసం అయితే ఉంచినాము. క్యారెట్ అదొకటి ఇదొకటి వేసి అట్రాక్టివ్ చేసినాము. పీసెస్ లా కట్ చేసుకొని జొన్న గట్కలో వేసుకొని ఇంకా తింటే ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని ఒకటి ఆనియన్ కట్ చేసుకుందాం. ఇప్పుడైతే జొన్న గట్క చూడండి మంచిగా కుక్ చేసింది మా మరదలు. ఇప్పుడైతే నాకు వడ్డిస్తుంది. చాలు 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 చాలు.
ఉన్నది.
చాలు చాలు బుజ్జి. కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసినాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ప్లస్ ఆనియన్ అయితే వేసినాం. క్యారెట్ ఉట్టిగా తినాలంటే తినలేం కదా, ఇందులో వేసుకొని తింటుంటే బుక్క బుక్కకి బాగుంటది. ఇప్పుడైతే కొంచెం కర్డ్ యాడ్ చేసినాము. ఇప్పుడైతే అంతా మిక్స్ చేసుకోవాలి.
వాటర్ పోసుకోవాలి.
కొన్ని వాటర్ యాడ్, బట్ జ్యూసీ జ్యూసీగా మంచిగా రెడీ అయిపోయింది. హెల్త్ కూడా చాలా మంచిది. ఇంతకుముందు అయితే మా మరదలు వీడియో ఆన్ చేయలేదు. ఇప్పుడు చూడరే, నేను జొన్న జావ అయితే తాగుతున్నా. ఇందులో క్యారెట్, ఆనియన్, కొంచెం కర్డ్ వేసుకొని, కొంచెం సాల్ట్ వేసుకొని చూడండి. క్యారెట్ అయితే ఉత్తగా తినలేని వాళ్ళు ఇట్లా వేసి యాడ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. హెల్తీ కూడా. జొన్న గట్క అంటే సమ్మర్ సీజన్లో తాగితే చాలా మంచిది. టేస్ట్ విషయానికి వస్తే మామూలు లేదు, చాలా బాగుంది. ఈ సమ్మర్లో తింటే చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.